మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా.
అల్లరి చెయ్యగమాని నువ్వు ఆరగించగారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
నా మనసును మాలను చేసి నీ మెడలో వేసెదరారా.
నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ రారా కౌసల్య రామ రారా.